అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుతాం. ఈరోజు మన కథ మంగరాజు ఎత్తు. మంగరాజు హంసవేణిని ప్రేమించాడు. ఆమె పొడగరి, వాడు ఎత్తు తక్కువ. వాడి ప్రేమ విషయం విని, నీ ఎత్తు పెరగాలి, అప్పుడే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది హంసవేణి. ఎత్తు పెరగటానికి ఏం చెయ్యాలో తెలియక మంగరాజు పుల్లయ్య అనే తన స్నేహితుణ్ణి కలుసుకున్నాడు. వాడు పట్నంలో ఉండే రంగాచారి అనే వైద్యుణ్ణి కలుసుకోమని చెప్పాడు. రంగాచారి దగ్గర మనిషి పొడవు పెంచడానికి రకరకాల మందులున్నాయి. 6 అంగుళాల నుంచి 1.5 అడుగు దాకా ఎత్తు పెరగవచ్చు. అవసరాన్ని బట్టి మందుల ధర పెరుగుతూ ఉంటుంది. మంగరాజు ఆయనకు 200 వరహాలిచ్చి 6 నెలల్లో అడుగున్నర పెరిగేటందుకు మందులు కొనుక్కున్నాడు. అయితే ఎంత శ్రద్ధగా మందులు వాడినా 6 నెలల్లో మంగరాజు ఎత్తు అరంగుళం కూడా పెరగలేదు. రంగాచారిని నిలదీసి అడిగితే, నా మందు నీ శరీరతత్వానికి పడినట్లుగా లేదు, నీ దురదృష్టం మరి అని చెప్పి తప్పించుకున్నాడు ఆయన. ఈ విషయం మంగరాజు పుల్లయ్యకు చెప్పాడు. ఈసారి పుల్లయ్య వాడికి పట్నంలో అద్భుతమైన ఉంగరాల నమ్మే బొంగయ్య అనేవాడి గురించి చెప్పాడు. బొంగయ్య దగ్గర చాలా రకాల ఉంగరాలు ఉన్నాయి. 3 కోణాలుంటే కొంచెం అయిష్టంగా ఉన్న స్త్రీ లొంగుతుంది. 6 కోణాలున్నది ధరించాడంటే బాగా అయిష్టంగా ఉన్న స్త్రీ కూడా వశపరుచుకోవచ్చు. 8 కోణాలున్న ఉంగరాన్ని ధరిస్తే ఎలాంటి మొండి ఘటాన్నైనా వశపరుచుకుంటే చెప్పినట్లు వింటుంది అని చెప్పాడు. మంగరాజు ఈసారి 300 వరహాలిచ్చి 8 కోణాలున్న ఉంగరాన్ని కొనుక్కున్నాడు. అది ధరించి హంసవేణి దగ్గరికి వెళ్ళి ప్రేమ కబుర్లు చెబితే ఆమె ప్రసన్నంగా లేదు, ఇష్టంగా లేదు. సరికదా చిరాకు పడి మంగరాజును తిట్టింది. మళ్ళీ ఈ విషయం వచ్చి పుల్లయ్యకి చెప్పాడు. అప్పుడు పుల్లయ్య వాడితో, నా సలహాలు చాలా గొప్పవి, అవి నీకు పని చెయ్యలేదంటే నీ జాతకం బాగోలేదని అర్థం. కళింగ శాస్త్రిని కలుసుకుంటావంటే నీ జాతకంలోని దోషాలను పోగొట్టే ఉపాయం ఉంటే చెప్తాడు అని అన్నాడు.
ఈసారి కళింగ శాస్త్రిని కలుసుకున్నాడు. కళింగ శాస్త్రి మంగరాజు చేత శుక్రగ్రహ శాంతి, నక్షత్ర జపం, రుద్రాభిషేకం చేయించి మొత్తం 1000 వరహాల దాకా గుంజాడు. ఆ తర్వాత మంగరాజు హంసవేణి దగ్గరకు వెళ్తే ఆమె ఈసారి మరింత గట్టిగా తిట్టి చేదరించుకుంది. పుల్లయ్య సలహాలు తనకు అచ్చి రావడం లేదని అర్థం చేసుకున్న మంగరాజు ఒక పండితుడి దగ్గరికి వెళ్ళి తన దీనగాథంతా చెప్పుకున్నాడు. ఆ పండితుడు వీడి మీద జాలిపడి, ఇప్పటి నుంచి నీకు పెళ్లి ధ్యాస దేనికి, బాగా చదువుకోవచ్చు కదా, జ్ఞానం సంపాదించు, అప్పుడు నిన్ను ఎవరూ మోసం చేయలేరు, ఎవరూ నీకు అడ్డు చెప్పలేరు. పొడుగు పెరిగే మందులు, అద్భుతమైన ఉంగరాలు, గ్రహదోషాలు ఇవన్నీ కూడా మోసగాళ్ళు చేసే పనులు. అజ్ఞానంతో నువ్వు ఆ విషయాన్ని తెలుసుకోలేకపోయావు అని అన్నాడు. మంగరాజు వెంటనే ఆ పండితుడి వద్ద శిష్యుడిగా చేరాడు. పట్టుదలతో శాస్త్రాలన్నీ అధ్యయనం చేసి నేర్చుకున్నాడు. 5 ఏళ్ళు గడిచేసరికి వాడికి మహాపండితుడన్న పేరు వచ్చింది. ఆ దేశపు రాజుగారు కూడా మంగరాజుని ఆస్థానానికి పిలిపించి కనకాభిషేకం చేశాడు. ఆ వేడుకను చూడటానికి మంగరాజు తల్లిదండ్రులు కూడా వచ్చారు. వాళ్లతో పాటు హంసవేణి కూడా వచ్చింది. ఆమె వేడుక అంతా అయ్యాక మంగరాజు దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా ఎత్తు ఎదిగిపోయావు, నన్నిప్పుడు పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. ఇది వినగానే మంగరాజు ఎంతో సంతోషపడ్డాడో అంతగానో ఆశ్చర్యం కూడా కలిగింది. ఎత్తు ఎదగటం అంటే హంసవేణి ఉద్దేశ్యం ఏమిటో అప్పటికి వాడికి అర్థమయ్యి, నాకిప్పుడే జ్ఞానోదయం అయ్యింది, నీవెప్పటి నుంచో జ్ఞానివి, అప్పటికి ఇప్పటికీ ఎత్తులో నాకంటే నువ్వే ఎక్కువ అన్నాడు. అలా వాళ్ళిద్దరి వివాహం ఎంతో వైభోగంగా జరిగింది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.